పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలు గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాలలో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:49. tidhi చవితి రాత్రి 12:02 వరకు. నక్షత్రం ఆశ్లేష పూర్తిగా ఉంది. varjam సాయంకాలం 6:41 నుంచి 8:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:47 నుంచి 7:31 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 4:35 ప్రారంభం. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం ప్రదోషం. సాయంకాలపు వేళ సూర్యాస్తమయం అయిన తర్వాత గంట 12 నిమిషాల వరకు ఆ ప్రదోష సమయం ఉంటుంది. ఆ సమయంలో శంకరుణ్ణి సపరివారంగా పూజించటం వల్ల వ్యక్తి సమగ్రమైన ఆనందాన్ని పొందుతాడు. సామాన్యంగా నిత్యావసరములు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ పొంది ఆనందమయ జీవనాన్ని గడుపుతాడు. నేటి ఆణిముత్యం. సత్యాన్ని మించిన తపస్సు, అసత్యాన్ని మించిన పాపం లేవు. విషాదపుట ఆయుష్షు అంతు చిక్కనిది, ఆనందపుట ఆయుష్షు అంతమే లేనిది.